నా పేరు మంజుల, ఆత్మకూరు ప్రాజెక్టు యూనియన్ ప్రెసిడెంట్ని. మేము 23 రోజుల నుంచి ఇక్కడ సమ్మె చేస్తున్నాము. కానీ ప్రభుత్వానికి అసలు చీమగుట్టినట్టు కూడా లేదు. ఏమన్నా మాట మాట్లాడితే అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటారు. anganwadi వాళ్ళం అక్క చెల్లెమ్మలుగా ఆయన దృష్టిలో ఉన్నట్టు లేము. మేము అడిగినదేమి, కనీస వేతనం ఇవ్వండి, గౌరవ వేతనం వద్దు, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి. 47 సంవత్సరాల నుంచి స్కీమ్ వర్కర్లుగా చేస్తున్నాము. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అంటే అది మాత్రం లేదు. మీకు తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా పెంచినానని పెంచేసినాము అంటున్నారు. ఇప్పుడు వాళ్ళకు 13,650 రూపాయలు ఉన్నాయి. మరి మాకు కూడా అంత పెంచాలి కదా. మీరు ఇచ్చే 11,500 రూపాయల్లో anganwadi సెంటర్కి 5,000 రూపాయలు పోతాయి.
అధ్యక్ష సోదరీమణులారా, ఈ రోజుకు సమ్మె 23 రోజులు తీరింది.
కూరగాయలు, గ్యాస్ బిల్లులు దాంట్లోకే 1000 రూపాయలు పోతాయి. ఆడ ఉన్న 6,000 7,000 పోతే ఇంకా మిగిలిన 4,000తో మేము ఎలా జీవనం కొనసాగిస్తాము?
మరి ఇవి ఏమి వంచన కోరికలు కాదు.
మాకు కూడా పిల్లలు ఉన్నారు.
మాట తప్పను, మడమ తిప్పను, మిమ్మల్ని చూస్తున్నాను, కంటున్నాను, ఏమో కథలు చాలా చెప్పాడు.
ఎటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మాకు వర్తించడం లేదు. మా పిల్లలకు అమ్మబడి రాదు, విద్యా దీవెన రాదు, వితంతు పెన్షన్లు కూడా తీసేసినారు.
మరి వారికి ఇచ్చిన యొక్క హామీని నెరవేర్చమని మాత్రమే ఈరోజు సమ్మెలోకి నేను వచ్చాను.
ఏమంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఆధార్ కొట్టం కదా.
సమ్మెలోకి కూడా ఒకే ఏకన రాలేదు.
అట్లా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తిస్తే మేము ఇవన్నీ ఏం అడగం కదా. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగస్తులుగానే గుర్తించండి. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించడానికి చేత కాదు, కానీ చిన్న ఉద్యోగాల మీద మా మీద పెత్తనాలు చెలాయిస్తున్నారు. ఇప్పుడు ఇచ్చే 11,000 ఆయాలకు 7,000, మినీకి 7,000. మినీ వాళ్ళు టీచర్ పని ఆయా పని రెండు వాళ్ళే చేయాలి. కానీ ఎటువంటి మాకు ఉద్యోగ భద్రత అనేదే లేదు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఏమంటున్నాము? 40 ఏళ్ళు 60 ఏళ్ళు మేము ఉద్యోగం చేసిపోతే రేపు పొద్దున ముసలోళ్ళైనాక మాకు ఎవరు చూస్తారు? ఇప్పుడే ఉన్న ఆపులతో కళ్ళు కనపడక బీపీలు షుగర్లు వచ్చేసి మేము అనారోగ్యాలకు గురవుతున్నాం. 62 ఏళ్ళు పెంచితే మేము ఏ విధంగా పనిచేయడం? మేము అది కాదు కదా అడిగింది. మమ్మల్ని కనీసం మాకు ఉద్యోగస్తులుగా గుర్తించి కనీస వేతనం ఇవ్వండి. అది కూడా సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి దాన్ని కూడా అమలు చేయలేకపోయినప్పుడు ఇంకా ప్రభుత్వం ఎందుకు? ఇంతమంది ఎన్నుకొని ఇంతమంది రోడ్డును పడి ఆడవాళ్ళు అందరం రోడ్డును పడి ధర్నాలు చేస్తుంటే ఒక్క చీమకు అసలు కుట్టినట్టు కూడా లేదు. ఏమంటే సచివాలయం ఉంది, సచివాలయం ఉంది అంటున్నారు. సచివాలయాలు పోయి anganwadi సెంటర్ తాళాలు పగలగొట్టినారు. బాగానే ఉంది. మరి మున్సిపల్ వాళ్ళు ఇప్పుడు సమ్మె చేస్తారు. మరి అదే సచివాలయం వాళ్ళు, అదే ఎంఆర్ఓ వాళ్ళు, అదే ఎండిఓ సిబ్బంది ఎందుకు మరి మున్సిపల్ వాళ్ళు చేసే పని చేయలేకపోతున్నారు? అంటే అంగన్వాడీలు అంటే అంత చిన్న చూపుగా ఉందా? ప్రతి ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని, ప్రతి పథకాన్ని మేము ప్రజల్లోకి చేరవేసేది వారధులు మేమే, అంగన్వాడీలమే.
మెడవ తిప్పితే మాట తప్పనని చెప్పేటువంటి ఆ ముఖ్యమంత్రి గాని ఆలోచించాలా?
మమ్మల్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. రేపు పొద్దున ఇదే వ్యవస్థ ప్రజలకు ఏముంటది?
ఈ మధ్యకాలంలో ఒక 2-3 సార్లు చర్చలు జరిగితే ఇంతవరకు ముఖ్యమంత్రి గారికి ఏ విషయం కూడా తెలియదంట.
మాకు కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు. కాబట్టి నువ్వు ఇదే కాదు, ఇంకా ఉద్యోగాలు తీసేస్తా అంటున్నావు.
అంటే ముఖ్యమంత్రి గారు ఏమైనా నిద్రపోతున్నాడా?
నువ్వు ఏ విధంగా ఉద్యోగాలు తీస్తావో మేము కూడా తేల్చుకుంటాం.
ఏంటి పరిస్థితి? అంటే రాష్ట్రం ఎలా ఉంది అని ఆయన తెలుసుకోవడం లేదా?
3 లక్షల మంది ఉన్నాం, 1.5 లక్షల టీచర్లు, ఆయాలు 3 లక్షల మంది నువ్వు ఏ రకంగా తీసేస్తావు?
ఈ రోజు ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదో ఆలోచన చేస్తున్నాడు కదా, ఎవరు పనికి వస్తారో ఎవరు పనికి రారు, మళ్ళీ తిరిగి నేను అధికారులకు ఎట్లా రావాలని ఆలోచిస్తున్నావే.
కేంద్రం షేర్ ఉంది, నీకు ఎటువంటి హక్కు లేదు తీసేయనీకి. నువ్వు ఎంత ఉధృతంగా మా మీద అణచేయాలని చూస్తావో బంతి ఎగిరినట్టు మేము వ్యవస్థ అంతే విధంగా పైకి ఎగిరి రేపు పొద్దున నువ్వే కాదు బటన్ నొక్కేది, మేము కూడా బటన్ నొక్కుతామని తెలియజేసుకుంటున్నాం.
నీవిచ్చిన ఆ యొక్క వాగ్దానాన్ని నేను నెరవేర్చానా లేదా? నెరవేర్చకపోవడం వల్ల ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అట్టుడికి పోతా ఉంది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదా అని మేము.
ప్రతిసారి రోడ్డెక్కవలసిన దుస్థితి ఈ రాష్ట్రంలో తగలబడింది. సమైక్య ఆంధ్రప్రదేశ్.
ఉన్నప్పుడు పెద్ద ఎత్తున హైదరాబాద్ లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్రహ్మాండమైన ధర్నా చేసినాము. చిట్ట చివర పెన్ను తీసుకొని సంతకం పెట్టే టైంలో అయిపోయింది మన కథ. లేకుంటే ఇంత దుస్వస్థనే రాదు మనకు. కాబట్టి ఈ గౌరవ వేతనం అనే మాటకు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తో రేఖలు రాష్ట్రానికి బడ్జెట్ ఇచ్చేటప్పుడు కొంత నిధులు పెంచి మనకు ఉద్యోగ భద్రత కల్పించి కనీసం 26,000 వేతనము ఖచ్చితంగా పెంచాలి. పెంచినాకనే మిగతా డిమాండ్లను మనం ఆమోదిస్తాము, సమ్మె విరమిస్తాము. కానీ కొన్ని శక్తులు ప్రవేశిస్తున్నాయి. మనం చేసే బాగా 23 రోజులు బాగా జరుగుతుంది మనకు. కానీ ఈ 2-3 రోజులలో కొన్ని శక్తులు ప్రవేశించి లేనిపోని రకరకాలుగా చెప్తున్నారు. అన్ని రోజులు సమ్మె చేస్తే ఉద్యోగం నుంచి తీసేస్తారు, ఇన్ని రోజులు. ఇవన్నీ ఏమి నమ్మవద్దండి. తోటి చెల్లెళ్ళు అక్కలకు అందరికీ చెప్తున్నాను. మన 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 ఎంబడి ఉన్న మన సిఐటి నాయకత్వము మేధావంతమైనది. అటువంటి చర్యలు రానియకుండా చూసుకుంటుంది. కాబట్టి మన సమ్మె విచ్ఛిన్నము కాకుండా అటువంటి శక్తులను, అటువంటి మాటలను మీరు నమ్మకుండా మనకు జీతాలు పెరిగే వరకు మనం సిఐటి ఆధ్వర్యంలో anganwadi worker helpers పోరాటాన్ని కొనసాగిస్తామని ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాను.
నీళ్ళ ప్యాకెట్.